Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలుగు జోక్స్కి స్వాగతం అండి. రాము రోజా. రాము, బేబీ ఎక్కడున్నావు? రోజా, నేను మా డాడీతో కలిసి తాజ్ హోటల్కి వచ్చాను బేబీ. రాము, సూపర్, ఇంతకీ ఎలా ఉంది తాజ్ అంటాడు. రోజా, సూపర్, ఇక్కడ చైనీస్ ఫుడ్ ట్రై చేస్తున్నా, మా ఫ్రెండ్కి ట్రీట్ ఇస్తున్నా, ఇంతకీ నువ్వెక్కడున్నావు? రాము, నువ్వు ఆ చాట్ బండి వాడిని ఉల్లిపాయల కోసం సతాయించడం ఆపేసి వెనక్కి తిరిగి చూస్తే నీ ముందుంటా అంటాడు. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోపాల్ సరోజ. గోపాల్, సరోజ నిద్ర రావడం లేదు, ఏదైనా కథ చెప్పొచ్చుగా అంటాడు. సరోజ, కాలేజీ రోజుల్లో నా ప్రేమ కథలు ఉన్నాయి, చెప్పమంటారా అంటది. గోపాల్, రేపు ఆఫీస్కి వెళ్ళాలి, అర్ధరాత్రి నిద్రపోకుండా ఏంటి గోలా అంటాడు. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? లైక్ చేయండి. భార్యాభర్తలు గొడవ పడిన తర్వాత పక్క పక్కన కూర్చుంటే ఎలా ఉంటుందో తెలుసా? భర్త, ఏమే కొంచెం తలనొప్పిగా ఉంది, వెళ్ళి టీ పెట్టు. భార్య, ఇంట్లో టీ పొడి అయిపోయింది. భర్త, కనీసం కాఫీ అయినా పెట్టవే. భార్య, కాఫీ పొడి కూడా లేదు, విషం ఉంది, ఇవ్వమంటారా? అదేదో నువ్వే తాగు, నాకు పట్టిన తలనొప్పి తగ్గిపోతుంది, నాకు పీడ పోతుంది. భార్య, అది నా నాది కూడా సేమ్ ఫీలింగ్ అంటది. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఫన్నీ జోక్స్ అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.